హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకా వీడియో విషయానికి వస్తే మన SUBSCRIBER కర్ణాటక కోలార్ దగ్గర నుంచి అయితే మన అన్న వాళ్ళు అయితే వచ్చారు. ఇక్కడ అన్న వాళ్ళు అనేది రెండోసారి పోయారు. ఒకసారి మనకి అనంతపూర్ దగ్గర మన వీడియో చూసి ఆ అనంతపురం దగ్గరికి ఫామ్ దగ్గరికి వెళ్ళి యాభై యాభై పిల్లలు అనేది కొన్నారు. యాభై కాదు, నలభై తొమ్మిది పిల్లలు అనేది మనం ఇప్పించాము. ఆ పిల్లలు చాలా బాగున్నాయి వెంకీ అన్న, మళ్ళీ మీ పల్లెల్లో కొనాలనుకుంటున్నాను, మీ పల్లెల్లోకి విలేజ్లోకి వస్తాను, మాకు ఒక యాభై నుంచి అరవై పిల్లలు, యాభై నుంచి అరవై పిల్లలు కావాలి, ఏమైనా దొరుకుతాయని అన్న వాళ్ళు కాల్ చేశారు. అన్న మీరు వచ్చారంటే నాలుగైదు బ్యాచ్లు చూపిస్తాను, మీకు ఏ బ్యాచ్ అయితే నచ్చిందో ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత ఈ బేరం చేసుకుందాం అన్న, మీరు రండి అని చెప్పాను. అన్న వాళ్ళు వచ్చిన తర్వాత అన్న రావడమే లేట్ అయిపోయింది, అందువల్ల ఒకే బ్యాచ్ చూపించాను. నా పిల్లలు బాగున్నాయి మాట్లాడండి అని చెప్పారు. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం యాభై ఎనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. యాభై ఎనిమిది పిల్లలు కూడా మీకు కనిపిస్తున్నాయి కదా. ప్రతి పిల్ల చూపిస్తాను, ఎందుకంటే క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది మీరు చేయొచ్చు. రేటు కూడా రీజనబుల్ రేట్ అనేది మీరు కామెంట్ చేయొచ్చు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు బ్రదర్, నాలుగు నెలలకి ఐదు నెలలకి మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. ఇంక ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను కిలోలు బ్రదర్. యావరేజ్ మీద మనకి పద్నాలుగు పదిహేను కిలోలు ఖచ్చితంగా వస్తాయి. పద్నాలుగు నుంచి పదిహేను కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అయినా ఉంటాయి. మొత్తం నెల్లూరు జుడిపి. ఇక్కడ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ ఒక రెండు, నెల్లూరు బ్రౌన్ వచ్చేసి ఒక మూడు అనేది వస్తాయి. కలర్స్ అనేది మనకి ఒక ఐదు కలర్లు వస్తాయి. మిగతా అన్ని మొత్తం మనకి జుడిపి పిల్లలు అన్నమాట. చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఈ మధ్య కాలంలో వెంకీ అన్న మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలి అని చాలామంది కాల్ చేస్తున్నారు. ఖచ్చితంగా అన్న ఈ మధ్య కొద్దిగా హెల్త్ బాగాలేక మన ఛానల్లో వీడియోస్ కూడా తీయలేదు. తర్వాత వచ్చేసి నిన్న మార్కెట్లో కూడా మన SUBSCRIBER ఏ ఊరంటే అన్న కొత్త మర్చిపోయా, మన SUBSCRIBER కూడా సత్తెనపల్లి బ్రదర్, సత్తెనపల్లి నుంచి అనేది వచ్చారు. సత్తెనపల్లి నుంచి వచ్చిన తర్వాత అన్న కోసమే మార్కెట్కి వెళ్ళాను బ్రదర్. వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు కూడా కొద్దిగా హెల్త్ బాగాలేదు, అన్న వాళ్ళ కోసమే మార్కెట్కి వెళ్ళా. మార్కెట్ వీడియోస్ కూడా తీసేంత టైం లేదు, ఓపిక లేదు, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయాను. అన్న వాళ్ళు వెంకీ వస్తామని ఒక రెండు వారాల నుంచి కాల్ చేశారు అన్న వాళ్ళు సత్తెనపల్లి నుంచి. నా రాండి అన్న చూద్దామని చెప్పి అన్న వాళ్ళకి మొత్తం అరవై పిల్లలు అనేది ఇప్పించాను. అది మీరు నిన్న మార్కెట్ వీడియోలో చూసుంటారు. అన్న వాళ్ళ పిల్లలు ఇప్పించిన తర్వాత ఒక మార్కెట్ వీడియో జస్ట్ పొట్టేళ్ళ పిల్లల రేట్లు ఎలా ఉన్నాయని మాత్రమే చూపించాను. తర్వాత మేకల వీడియో, బక్రీ స్పెషల్గా పెద్ద పొట్టేళ్ళు కూడా వచ్చున్నాయి. ఆ వీడియోస్ తీయడానికి కూడా టైం కుదరలేదు, ఎందుకంటే కొద్దిగా హెల్త్ బాగాలేదు, అందువల్ల వీడియోస్ తీయలేకపోయాను. ఖచ్చితంగా బ్రదర్ నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగుంది. తర్వాత ఏంటంటే నేను చెప్పాను చాలా వీడియోల్లో, ఇంక ఇంక నుంచి మనం ఫామ్ చేసే వీడియోస్ బయట మార్కెట్లోకి వెళ్ళి కూడా మీకు ధరలు ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి చూపిస్తానని చెప్పాను. అదే టైంలో కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల బయట మార్కెట్ వీడియోస్ వెళ్ళలేకపోయాను. ఫామ్ యూజ్ చేయడానికి కూడా వెళ్ళే అంత ఓపిక లేదు. మనకి హెల్త్ అనేది బాగుంది, సెట్ అయిపోయా, బాగున్నాను. ఇంకా బయట కూడా మన ఇంటి దగ్గర కూడా పనులు అనేవి పెద్దగా లేవు. ఖచ్చితంగా మీకోసం మన SUBSCRIBER ప్రతి ఒక్కరూ నా ఛానల్లో ఫామ్ యూజ్ చేసే వీడియోస్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు. తర్వాత టీఎంఆర్ గురించి కూడా ఒక వీడియో చేస్తా అంటున్నాను. ఆ టీఎంఆర్ గురించి కూడా అసలు ఏంటి అనేది మీకు ఖచ్చితంగా నేను వివరణ ఇస్తాను. టీఎంఆర్ మేత మీద పెంచొచ్చా లేదా, కొన్ని ఛానల్లో చూసుంటారు. ఓన్లీ టీఎంఆర్ మీదే పచ్చి మేత లేకుండా పెంచితే ఎనిమిది కిలోలు వస్తున్నాయి, ఆరు కిలోలు వస్తున్నాయి అని కొన్ని ఛానల్లో చూసుంటారు మీరు. అదంతా నేను అబద్ధం అని చెప్పడం లేదు, అది నిజమా కాదనేది మీకు క్లారిటీ చూపిస్తాను. ఎందుకంటే ప్రమోట్ చేసినందుకు మనీ తీసుకుంటా తీసుకోవచ్చు. తర్వాత ఫామ్ విజిట్ చేసిన వాళ్ళు అసలు స్క్రిప్ట్ రాసుకోబోయి వాళ్ళు కూర్చోబెట్టి మీరు ఎలా చెప్పండి నేను ఎలా చూపిస్తాననే ఆ ఉద్దేశంలో కొన్ని ఉంటాయి. కానీ నా అలా ఆలోచించాను బ్రదర్. ఏదైనా సరే లైవ్లో చూపించాలి, జెన్యున్గా చూపించాలి, అప్పుడు జనాలు నమ్ముతారు. అంతేగాని అది వంద కిలోలు ఉందంటే వంద కిలోలు అని చెప్పకూడదు. మనకి ఇక్కడ లైవ్లో కాటా వేసి పెట్టామంటే లైవ్లో వంద కిలోలు అనేది ఉండాలి. ఇంకా టీఎంఆర్ వల్ల మన గ్రోత్ వస్తుందా లేదా, ఆరు ఎనిమిది కిలోలు అనేది వేస్ట్ మాటలు బ్రదర్. ఆరు నుంచి ఎనిమిది కిలోలు వస్తున్నాయి అనేది వేస్ట్ మాటలు. మామూలుగా లైవ్ అనేది నాలుగు ఐదు కిలోలు అనేది వస్తాయి, కాదంటే ఆరు కిలోలు అనేది వస్తాయి. అంతకు మించి ఎనిమిది కిలోలు అనేది వేస్ట్ మాటలు. అంటే మన నెల్లూరు జుడిపి గురించి అయితే చెప్తున్నా, ఇంకా వేరే బ్రీడ్ వస్తాయో లేదో నాకు తెలీదు. ఖచ్చితంగా ఇలాంటివి చాలా ఉన్నాయి. కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు ఎలాంటి మేత వేసుకోవాలి, ఎలాంటి పిల్లలు తీసుకోవాలి, అసలు ఎన్ని పిల్లలు పెట్టుకోవాలి అని చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఖచ్చితంగా మీకోసం మన ఫామ్ యూజ్ చేయడానికి ఖచ్చితంగా రేపటి నుంచే ట్రై చేస్తున్నాను. మా దగ్గర ఉండే ఫామ్స్ దగ్గరికి వెళ్ళి రేపటి నుంచి ఆ వీడియోస్ అనేది చేసేదానికి ట్రై చేస్తాను. ఇంకా పల్లెల్లో రైతు వారీగా ఉండే మేకలు, గొర్రెలు, పొట్టేలు పిల్లలు అనేది కూడా మన ఛానల్లో వస్తాయి. ఈ మధ్య కొద్దిగా గ్యాప్ ఇచ్చాను, ఇంకా నుంచి రోజుకి నాలుగైదు వీడియోలు పెడతాను ఖచ్చితంగా. ఓకే, మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతకి ఇప్పించావు ఏంటి అనేది అన్న వాళ్ళతో మాట్లాడదాం. మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్ అన్న?
నా Kolar district, K G F taluk, K G F taluk K G F taluk ఇంకా వచ్చినాము.
Kolar district, ఏమన్నా KGF. ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా అనంతపూర్లో వెళ్ళి ఒక ఒక కొన్న నలభై తొమ్మిది పిల్లలు అవి ఉన్నాయి, అమ్మేస్తారన్నా?
కొన్నానన్న నలభై తొమ్మిది పిల్లలకి తొమ్మిది. అవును ఉన్నాయి, అవి ఉన్నాయి.
అవి ఉన్నాయా? ఓకే, ఇవి కూడా బాగానే ఉన్నాయి. కాదు ఒక రెండు పిల్లలకి ఏదో ఫీవర్ తగిలినట్టుంది, కొద్దిగా చూడండి.
అంతే.
ఎందుకంటే జర్నీలో ఇప్పుడు చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ ఎఫెక్ట్ తగలద్ది.
సరేలే సరేలే చేస్తాను.
పిల్లలైతే ఒక రొంత టైట్ ఏరియాలో పెంచలే, ఒకసారి కింద పిల్లలు పైన పిల్లలు అక్కడక్కడ ఆపుకుంటా.
సరే చూసుకుంటాం.
అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయన్న మొత్తం మనం కొన్నది?
యాభై ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
యాభై ఎనిమిది పిల్లలు. ఎంత పడింది అన్న జత?
నా జత వచ్చేసి పదహైదు వేల రెండు వందలు పడింది.
పదహైదు వేల రెండు వందలు. ఆయన ఎంత చెప్పాడు అన్న బేరం చెప్పడం?
ఆయన చెప్పిన పది పదిహేడు చెప్పినాడు.
పదిహేడు వేలు చెప్పారు. ఫైనల్ మళ్ళీ పదహారున్నర అనేది మళ్ళీ పదహారు వేల మీద ఉన్నాడు.
పదహారుకు వచ్చినాడు,
మనం ఎక్కి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగున్నర అట్లా పోయి ఫైనల్గా పదిహేను వేల రెండు వందల మీద బేరం అనేది సెట్ అయింది.
రెండు వందలకు మాట
సరేనా, ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ రావాలి, ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం.
అన్న వస్తా. ఇప్పుడు నాకే అక్కడ ఆర్డర్ ఉంది అనమాట.
ఓకే ఓకేనా, ఈ పిల్లలు అయిపోగానే మళ్ళీ మీరు ఓకేనా, ఖచ్చితంగా.
ఈ కొన్ని రోజుల్లో తిరిగా వస్తా
ఓకేనా, ఏం పేరునా?
అన్న. బాబు రెడ్డి అని
బాబు రెడ్డి. ఓకేనా, ఖచ్చితంగా మళ్ళీ కలుద్దాం.
మా ఏరియాలో ఎవరన్నా అడిగితే కూడా పిల్లలు ఇస్తా.
సరేనా? ఖచ్చితంగా ఖచ్చితంగా. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Eight eight two one seven zero nine double three double four
Eight two one seven zero nine double three double four. ఓకేనా, ఎవరైనా కావాలంటే మన అన్న కూడా కేజీఎఫ్ KG తాలూకా మా అన్న వాళ్ళ దగ్గర మొత్తం దగ్గర దగ్గర నాకు తెలిసి నూట చిల్ల పిల్లలు ఉన్నాయి.
K G.
ఫైవ్ మంత్స్ పిల్లలు. అన్న నెంబర్ కాంటాక్ట్ అయ్యారంటే, అన్న దగ్గరికి వెళ్ళారంటే అన్న నెంబర్ కాల్ చేయండి, మీకు అడ్రస్ పూర్తి అడ్రస్ అయితే చెప్తారు. సరే, రీడింగ్ అవి చూసుకున్నారన్న?
చూసుకోండి.
సరేనైతే ఏదంటే చెయ్యి, లేదా మన వాళ్ళు ఎవరైనా కావాలంటే ఆ చుట్టుపక్కల వాళ్ళైనా నేను నెంబర్ ఇస్తాను.
తర్వాత నేను ఫోన్ చేస్తా, మీరు ఇంకేమన్నా కావాలంటే నేను రాను, మీకు డబ్బులు నేను అకౌంట్ కొట్టేస్తా మీరు.
ఓకేనా, ఖచ్చితంగా అన్న. ఓకే, ఖచ్చితంగా లొకేషన్ పెట్టేస్తే ఇంకా ఇప్పుడు ఈరోజు చూసారంటే ఇంక మీరు రావాల్సిన అవసరం లేదు, నేనే పంపిస్తాను.
సరే అన్న, సరే ఓకే.
ఓకే సరే పెంజలే, రీడింగ్ అన్న. సరే అన్న, బై బాయ్. రీడింగ్ చూపించావు అన్నకి.
చూపించాను.
సరే, మన బండి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
నెల్లూరు డిస్టిక్ రాపూర్ కలువాయి రాపూర్ మండలం ఓబులాయపల్లి విలేజ్ నుంచి. ఎవరన్నా కోలారా,
కోలార్
కోలారు కేజీఎఫ్ తాలూకా
పక్కన విలేజ్
పక్కన విలేజ్కి ఏదో తీసుకెళ్తున్నాం.
వెళ్తున్నాం. ఫస్ట్
మనం వచ్చేసి రీడింగ్ లేక తీసుకుంటాం కాబట్టి ఏ ఊరైతే మనకేముంది అన్నట్టుగా టోల్గేట్లు మనవి
టోల్ గేట్లు అయితే మనవి, ఇంకా రీడింగ్ ప్రకారం నీకు ఇస్తారు. ఇంకొచ్చేసి ఎన్ని పిల్లలు వేస్తున్నాం మనం?
యాభై ఎనిమిది పిల్లలు.
యాభై ఎనిమిది. సరే, అక్కడక్కడ ఆపుకుంటా పైన పిల్లలు కింద పిల్లలు ఒక రోజు చూసుకుంటా నువ్వు చూసి వచ్చావంటే ఈసారి అన్న కూడా రాడు, నువ్వే వేసుకెళ్ళాలి.
ఓకే. నిన్న కూడా విజయవాడకి వేసుకెళ్ళే దించి వచ్చాం కదా.
విజయవాడకు కూడా మనం మొన్న ఒక యాభై రెండు పిల్లలు వేసి పంపించాను. తర్వాత వాళ్ళకే మళ్ళీ మళ్ళీ ఎనభై పిల్లలు, అది కూడా లోడింగ్ వెళ్ళింది.
ఓకే.
ఆ వెళ్ళిన లోడింగ్ కూడా ఆ వీడియో అప్లోడ్ చేయాల చేయాలా అది వాస్తవంగా అయితే నిన్న అప్లోడ్ చేయాలా, టైం కుదరక అప్లోడ్ చేయలేదు. ఎనభై పిల్లలు అన్న వాళ్ళు రాలా, వాళ్ళ నమ్మకం. ఎందుకంటే మొన్న ఒక యాభై రెండు పిల్లలు పంపించాను, మళ్ళీ వెంకీ నీ మీద నమ్మకం అనేసి మళ్ళీ మొత్తం అమౌంట్ పంపించారు. ఆ వీడియో కూడా ఆ వీడియోలో డీటెయిల్స్ చెప్పాను.
ఎనభై అంటే మన దాంట్లో పట్టవు కాబట్టి ఇంక పెద్ద బండి
మన బండిలో ఎనభై పిల్లలు మళ్ళీ కొంచెం టైట్ అవ్వద్దు అనేసి పెద్ద బండి మాట్లాడి పంపించా.
పిల్లలు కొంచెం పెద్ద.
కొంచెం పెద్ద సైజులు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు కాబట్టి. సరే మరి జాగ్రత్త అయితే. సరే అన్న, అయితే వెళ్ళినాక ఫోన్ చేయండి నాకా.
ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు వచ్చినాయంటే ఇంకో యాభై పిల్లలు.
ఓకే అన్న, అట్టేనా ఖచ్చితంగా ఒక యాభై పిల్లలు కావాలా, నేను చూసి మంచి పిల్లలే నీకు వీడియో పెడతా. సరే సరే అయితే జాగ్రత్త.
సరే.
ఓకే, నీ బ్యాచ్ అనేది మొత్తం యాభై ఎనిమిది పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి పదిహేను వేల రెండు వందల మీద అన్న వాళ్ళకైతే ఇప్పించాం రీజనబుల్ రేట్కి. అన్నకి మళ్ళీ ఇంకొక లోడ్ అనేది నేనే పంపించాలి. ఇలా పల్లెల్లో రైతు వారికి ఏదైనా కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.